హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చాలామందికి మొక్కలు పెంచుకోవాలని ఇష్టంగా ఉంటుందండి. గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి, మనం కూడా గార్డెన్లో మొక్కలు పెంచుకోవాలి అన్న ఆలోచనతో ఉంటారు. కానీ విత్తనాలు దొరకలేదని బాధపడతారు. నాకు కామెంట్లో కూడా చాలామంది చెప్పారు, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. నేను కూడా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేశాను కదండి. నేను కూడా చాలా విత్తనాలు మన కిచెన్లో దొరికేవే అవే పెట్టి మొక్కలు స్టార్ట్ చేశాను పెంచడం. మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. మన గార్డెన్ మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి నోటిఫికేషను. చూసారా, ఫస్ట్ది టమోటో మనం కిచెన్లో వాడుకునేది బాగా పండిపోయింది తీసుకొని అందులో ఉన్న పిక్కలన్నీ తీసుకొని ఇలా విత్తనాలుగా పెట్టుకోండి. మనం టమాటో విత్తనాలు ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా నారు పోసుకుంటే మంచిగా వస్తాయి. వాటిని మనం రీపాట్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా మొక్కలు ఎదిగిన తర్వాత వాటిని వేరే కుండీల్లోకి మార్చుకుంటే మనం చక్కగా కాపు తీసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. ఇలా మన కిచెన్లో వాడుకున్న టమాటాని ఈ విధంగా మనం విత్తనాలు పోసుకోవచ్చు. ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వేసుకొని మట్టి పైన వేసుకొని వాటర్ చేసుకొని పెట్టేసుకోండి. మొక్కలు వచ్చిన తర్వాత కూడా నేను మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. చాలా ఈజీగా మొక్కలు పెరుగుతాయి. రెండోది ఏంటంటే మెంతులు మన కిచెన్లో వాడుకున్నవే. నేను బయట నుంచి ఎప్పుడూ కొనలేదండి. ఇవి మన కిచెన్లో ఉన్నవే, నేను వంటగదిలో వాడుకున్నవే. అవి ముందు రోజు నానబెట్టాను. నానబెట్టిన విధంగా వేసుకోండి. మట్టిలోని చిన్న కుండీల్లో పెట్టుకొని నేను ఇలాంటి టబ్లో వేస్తున్నాను. మీకు అనుకూలంగా ఉన్న కుండీల్లో వేసుకోండి. చూడండి, ఈ విధంగా దగ్గర దగ్గర వేసుకుంటే తీసుకున్నప్పుడు ఈజీగా ఉంటాయి అన్నమాట. ఇలా వేసేసుకోండి. ఇవి కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. మనకి 10 రోజుల్లో మనం హార్వెస్ట్ కూడా చేసుకోవచ్చు అనమాట. నేను కిచెన్లో వాడేదే ఎప్పుడూ మెంతులు పెట్టుకుంటాను, చాలా బాగా వస్తాయి. మొక్క వచ్చిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి, విత్తనాలు పెట్టుకున్న తర్వాత ఇలా మట్టి పైన వేసేసుకొని వాటర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా మెంతుకొని పెంచుకోవడం కూడా చాలా ఈజీ అండి. చాలా ఈజీగా పెరుగుతుంది. మన విత్తనాలు బయట కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు.
మూడోది ఏంటంటే మిర్చి. చూడండి, ఇవి ఎండుమిరగాయలో గింజలు అనమాట, అవి వేసుకున్నాను నేను. చూడండి, మన కిచెన్లో వాడుకుంటాం కదా ఎండుమిరపకాయలు, అందులో గింజలు అవి. చూడండి ఎంత బాగా వచ్చిందో నారు. తర్వాత దోసకాయ కూడా మన కిచెన్లో వాడుకుంటాం కదా, అది కిచెన్ వేస్ట్గా నేను గార్డెన్లో వేసినప్పుడు ఈ మొక్కలు వచ్చాయన్నమాట. నేనైతే ప్రత్యేకంగా విత్తనాలు కొని అయితే వేయలేదండి. కిచెన్ వేస్ట్ మన వంటగదిలో వాడుకున్న నేను పప్పు దోసకాయ కోసం దోసకాయ తెప్పించి వాడుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. తర్వాతది పుదీనా అండి. పుదీనా కూడా మన ఇంట్లో వాడుకోవడానికి తెచ్చుకుంటాం కదా, అది వాడేసిన తర్వాత కొమ్మలు పెడితే చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను చాలాసార్లు హార్వెస్ట్ చేశాను. ఇదేనండి ఈ రోజుకి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ విధంగా మంచి మంచి వీడియోలు తీసి మన ఛానల్లో పెడతాను. Thank you for watching friends.